Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి, మరి నిన్న 11/11 పోర్టల్లో మీ పర్సన్ గురించి Manifest చేశారు. మరి మీ పర్సన్ విషయంలో మీరు అలా ఉంటే, మరి మీ పర్సన్ కూడా మీ విషయంలో ఇలా ఆలోచించటం అండ్ మీలాగానే Manifest చేయటం, మీరు ఎలాగ వారికి కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారో వారు కూడా మీ విషయంలో కనెక్ట్ అవుతున్నారా దీనికి సంబంధించి. అంటే ఈ పర్సన్ విషయంలో మీకు నమ్మకం తక్కువండి, అలానే హోప్స్ కూడా తగ్గుతూ వస్తున్నాయి. కానీ ఒక విషయం వచ్చేటప్పటికి, ఒక సందర్భం వచ్చేటప్పటికి మీకు అనిపించేది ఏంటంటే, ఇదే ఇంకా లాస్ట్ ఛాన్స్, ట్రై చేద్దాం. నిన్న 11/11 పోర్టల్లో మీరు ట్రై చేసిన ఎనర్జీస్, Manifest ఎనర్జీస్కి మరి మీ పర్సన్ రెస్పాండ్ అవుతున్నారా, రియాక్ట్ అవుతున్నారా, వారు కూడా మీలాగనే Manifest చేశారా, ఈ పద్ధతిలోనే కాకుండా అసలు మిమ్మల్ని కావాలనుకుంటున్నారా అండ్ మీరంటే ఇష్టం చూపిస్తున్నారా, ప్రేమ ఉందా, అసలు మీ గురించి ఆలోచిస్తున్నారా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అయినా నేను యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి మీ పర్సన్ విషయంలో మీరు చేసిన Manifest ఎనర్జీ సందర్భంగా అసలు అది ఎంతవరకు వర్క్ అయింది, మరి మీ పర్సన్ రియాక్ట్ అయ్యారా, రెస్పాండ్ అవుతారా, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ అయితే టవర్ కార్డ్ ఎనర్జీస్లో అయితే ఉందండి అండ్ ఏస్ ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ మీరు Manifest చేసింది మీ పర్సన్ రెస్పాండ్ అయ్యారా లేదా ఎనర్జీస్ అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి మనసులో ఉన్న మాటలకి వేరే పర్సన్ రెస్పాండ్ అయ్యారా లేదా, ఎలా రియాక్ట్ అవ్వబోతున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్ కనెక్ట్ చేయండి universe. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ మనసులో మాటకి వీరి పర్సన్ రెస్పాండ్ అయ్యారా, ఎలా రియాక్ట్ అవ్వాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానం. బ్లెస్సింగ్ టు ఆల్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారు. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి 9 ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే ఉందండి and 8 of pentacles and strength card. అంటే ఈ పర్సన్కి ఈ మధ్య కాలంలో చాలా వర్క్ స్ట్రెస్ ఎక్కువైతే అవుతుందండి. ఈ వర్క్ స్ట్రెస్లో కూడా మరి మీరు గుర్తొస్తున్నారంటే ఎందుకు గుర్తురారు, బంగారులాగా గుర్తొస్తున్నారు.
ఆ వర్క్ స్ట్రెస్లోనే వారికి అనిపించేది, వాళ్ళు ఎంత కష్టపడుతున్నా తిన్నావా ఉన్నావా ఎలా ఉన్నారు అని పట్టించుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే అది మీరే అని వారి మైండ్లో ఆలోచనలండి. అంటే ఇంత కష్టపడుతున్నావు అని కొంచెం సోల్ఫుల్లీ లవ్ చూపించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మీరే అన్నట్టు మీ పర్సన్ తీసుకుంటున్నారు. అంటే వాళ్ళు కష్టపడితే చూడలేని వాళ్ళు అండ్ బాధపడేవాళ్ళు, ఎందుకు ఇన్ని ఇబ్బందులు పడుతున్నారని ఫీల్ అయ్యేవాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మీరే అన్నట్టు మీ పర్సన్ చెప్తున్నారండి. వాళ్ళు నిద్రపోయే ముందు కూడా మీ గురించి ఆలోచిస్తారు. మీరు ఎలా ఉన్నారు, మీరు కష్టపడుతున్నట్టున్నారు, మీ కష్టాన్ని ఎప్పుడూ వారు గమనించలేకపోయారు, పట్టించుకోలేదు. ఈ రోజు అన్న రోజు వాళ్ళ కష్టం వాళ్ళకి అనిపించేది ఏంటి అంటే, మీరు ఆ రోజుల్లో వారితో ఉన్నప్పుడు వాళ్ళని ఎలా బాగా చూసుకునేవాళ్ళు, ఎలా పట్టించుకునేవాళ్ళు, ఈ రోజున మీరైతే లేరు. అండ్ మీ పర్సన్ మీతో మాట్లాడలేదని కదా మీరు వారి కోసం వెయిట్ చేస్తున్నారు అండ్ బాధపడుతున్నారు. సో ఆ పర్సన్ ఇదే దీని గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఎస్, మీ గురించి నిద్రపోయే ముందు ఇదే ఆలోచనలతో అయితే ఉంటున్నారు. వాళ్ళు రోజంతా కష్టపడిన ఆ వర్క్ స్ట్రెస్కి, మెంటల్ స్ట్రెస్కి వాళ్ళకి అనిపించేది ఏంటంటే, మీరుంటే ఈ కష్టం వచ్చేది కాదు కదా అన్న ఫీలింగ్ అయితే వీరికైతే వచ్చిందంట. మీ గురించి అయితే ఇలా అంటున్నారు. మరి మధ్యలో కార్డ్స్ అయితే తీద్దాం. మరి మీ మనసులో ఏదైతే ఉందో దానికి సంబంధించి ఈ పర్సన్ మీరైతే గుర్తొస్తున్నారంటే ఎందుకు గుర్తురారండి? కొంచెం భ్రమ అయితే ఉంది, బెంగ అయితే ఉంది. అలా మిమ్మల్ని చూసి చూడనట్టు పట్టించుకోవట్లేదంటే వాళ్ళ లైఫ్లో కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అందరి లైఫ్లోనూ ప్రాబ్లమ్స్ ఉంటాయండి, కానీ వారికి ఉన్న ప్రాబ్లమ్స్ మీ లైఫ్ మీద ఎఫెక్ట్ పడకూడదు అండ్ మీ వరకు రాకూడదు, మీకు తెలియకూడదు. ఇవాళ కాకపోతే రేపైనా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. రేపన్న రోజు వచ్చినా సరే ఈ ప్రాబ్లమ్స్ గురించి మీకు తెలిసినా సరే అడగకూడదు. కానీ ఈ పర్సన్ ఆలోచించి గతంలో మీతో ఒక లైఫ్ని లీడ్ చేశారు కదా, అదే అదే గుర్తు తెచ్చుకుని తలుచుకుని బాధపడుతున్నారండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీ మీద భ్రమ అన్నది కనిపిస్తుంది, బెంగ అయితే ఉన్నది. ఫ్యామిలీ 10 ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏం చూపిస్తుందంటే, ఇప్పుడు అందరి జీవితంలోని ఫ్యామిలీ మెంబర్స్ అనేది ఏదో సందర్భంగా కలుస్తారు, హ్యాపీగా ఉంటారు. వాళ్ళు చూసేటప్పటికి వీళ్ళు కనిపించేది ఏంటంటే, మీరు కూడా ఈరోజు ఉన్న రోజు ఉంటే చాలా సంతోషంగా ఉండేవారు కదా. సో ఇక్కడ అందరి లైఫ్లో ఏదో ఒక సమస్య అనేది ఉంటుందండి. హెల్త్ ప్రాబ్లం కావచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లం కావచ్చు, అండ్ ఫ్యామిలీలో గొడవలు కావచ్చు. సో అందరి ఇళ్లల్లో ఉంటాయి, అందరి జీవితంలో ఉంటాయి. కానీ మీ వరకు వచ్చేటప్పటికి ఈ పర్సన్ ఎందుకు తీసుకోలేకపోతున్నారు, అందరూ హ్యాపీగానే ఉన్నారు కదా, మీ వరకు వచ్చేటప్పటికి వీళ్ళు ఎందుకు హ్యాపీగా ఉండలేకపోతున్నారని ఎందుకు ఆలోచించారు అని చెప్పి ఫీల్ అవుతున్నారంట. సో మీ పర్సన్ చెప్పేది ఏంటంటే, ఎస్, రియాక్ట్ అవుతున్నారండి. మీరేమనుకున్నారు, వీరితో ఆల్రెడీ స్టిక్ అయిపోయారు, వీరితో జీవితం ఉంటుందని చెప్పి స్టిక్ అయిపోయారు. ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే, మీరు అనుకున్న మాటలకి వీరయ్యే రెస్పాండ్ ఏంటంటే, అవునంటండి, మీతో ఒక హెల్దీ రిలేషన్షిప్ అనేది ఉంది, హ్యాపీ లైఫ్ అనేది చూస్తారంట. మీ ఊహ ఏదైతే ఉందో, ఈ పర్సన్ తోటి ఒక అందమైన జీవితం ఏదైతే ఉందో అది త్వరలో నెరవేర్చబోతున్నారు. మీరు కోరుకునే సంతోషం ఇవ్వాలనుకుంటున్నారు. వారి కోరుకునేది కూడా ఇదే. వాళ్ళు ఆలోచించే విధానంలో మీరు ఎలా కోరుకుంటున్నారు, ఈ పర్సన్ తోటి బంధం స్ట్రాంగ్ అవ్వాలి, సంతోషంగా ఉండాలి, మనస్పర్ధలు దూరం అవ్వాలి, థర్డ్ పార్టీ మీ పర్సన్ బాధపడినా, మీ పర్సన్ మిమ్మల్ని థర్డ్ పార్టీ వారి వల్ల బాధ పెట్టినా సరే ఆ థర్డ్ పార్టీ అనేది రాకూడదు, రానివ్వకూడదు, అసలు పట్టించుకోకూడదు అన్న ఆలోచనకి మీ పర్సన్ రెస్పాండ్ ఏంటంటే మధ్య వాళ్ళు మధ్య వాళ్ళలోనే వెళ్ళిపోతారు. సో మీతో ఉన్న బాండింగ్ అనేది పర్మనెంట్ అని చెప్తున్నారు. Next page of swords energy అండి. ఇదేంటంటున్నారంటే స్పై చేస్తున్నారంట. మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. స్పైయింగ్ ఎనర్జీ కార్డ్ ఎందుకు? ఇప్పుడు మీరు Manifest చేశారు కదా, ఎనర్జీస్ అనేది Manifest చేశారు కదా, అలాగే సేమ్ రిపీట్ అవుతుందండి. ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారు, ఏమైనా పోస్ట్ పెట్టారా, డీపీలు మార్చారా, అండ్ ఎవరితో మాట్లాడుతున్నారా, మీరు కొంచెం సంతోషంగా కనిపించినా మీరు వారిని మర్చిపోతున్నారు, వారి మీద ఇంకా ప్రేమ లేదు అన్న ఫీలింగ్లో వెళ్ళిపోతున్నారు. అండ్ అలానే మీరు వారి కోసం బాధపడుతున్నారు, వెయిట్ చేస్తున్నారని కూడా తెలుసుకోవాలని ఒక ఇంట్రెస్ట్ అండి, క్యూరియాసిటీ ఎక్కువైపోయింది. ఇప్పుడు మీ పర్సన్కి మీ మీద ఇంట్రెస్ట్ ఉండే కదా, అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో తెలుసుకునేటప్పటికి వాళ్ళకి అనిపించేది ఏంటి అంటే the hermit energies card. డీప్గా కనెక్ట్ అవుతున్నారండి, ఎమోషనల్ అవుతున్నారు. మంచికో చెడుకో మిమ్మల్ని బాధ పెట్టారు, ఒప్పుకున్నారు, ఒప్పుకుంటున్నారు. కానీ ఇలా బాధ పెట్టడం ఎన్నాళ్ళని సాగిస్తారు? వాళ్ళు ఒక మాట అని ఒక మాటతో స్టెప్ తీసుకుంటే మీరు కూడా రియాక్ట్ అవుతారు అండ్ రియాక్షన్ కూడా ఉండిపోతుంది. మీ పర్సన్ మీ విషయంలో సోషల్ మీడియాలో అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఫేక్ ఐడి నుంచి రిక్వెస్ట్ వస్తుందండి. ఎందుకంటే ఇక్కడ page of swords energy, the hermit energies card అయితే వచ్చింది. సో ఈ పర్సన్ ట్రై చేస్తున్నారు మీ గురించి. అంటే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, మీరు వారి గురించి ఏమైనా చెప్తారా, వారి గురించి ఏమైనా మాట్లాడతారా అని చెప్పి ఇలా ట్రై చేయడం అయితే జరుగుతుందండి. సోషల్ మీడియాలో ఫేక్ ఐడి నుంచి రిక్వెస్ట్ రావడం కానీ, అలానే మీకోసం స్టేటస్ పెట్టడం కానీ, అంటే మీరు ఎలా రెస్పాండ్ అవుతారా అన్న ఫీలింగ్ కూడా, ఎలా రియాక్ట్ అవుతారని చెప్పి వీళ్ళకు జస్ట్ ట్రై చేస్తున్నారు. మీరు పెట్టిన పోస్ట్కి కానీ దీనికి కూడా వీళ్ళు రియాక్ట్ అయ్యారు. చూడండి, queen of cups energy. ఈ పర్సన్కి పాస్ట్ మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి, గుర్తు తెచ్చుకుంటున్నారు. మళ్ళీ మీతో మాట్లాడే చాట్ కానీ పిక్స్ కానీ అన్నీ చూసుకుంటున్నారండి. అంత ఇష్టమైతే చూపిస్తున్నారు. The world energies card. మీకు ఇక్కడ ఈ పర్సన్ రియాక్షన్ ఎలా ఉంది అంటే 21 రోజుల్లో ఈ పర్సన్ నుండి యాక్షన్ మోడ్ అన్నది ఎలా ఉంటుంది? మేబీ ఇక్కడ 21 రోజులైనా సరే శనివారం ఆ టైంలో ఈ పర్సన్ మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించడం కానీ, వారే వచ్చి మాట్లాడడం కానీ, అండ్ సర్ప్రైజ్, మీరు ఒక సర్ప్రైజ్ అయితే ఉండబోతుందండి. ఓకే, వాళ్ళకి అనిపించేది ఏంటి అంటే the high priestess energies card. మొన్నటి వరకు క్లోజ్డ్ బుక్లా ఉన్నారండి. అసలు మీరు ఎంత ఎమోషన్స్ ఫీలింగ్స్ ఉన్నా మనసులో అయితే దాచుకున్నారు. అంటే ఒకళ్ళు భయపడో, ఒకరి వల్ల మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదనో, సో అంత కామ్గా ఉన్న వాళ్ళు ఈ రోజు ఇంత స్పీడ్ యాక్షన్ తీసుకోవడానికి మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. మీరు Manifest ఎనర్జీస్ చేశారు కదా, సో మీకు అనిపిస్తూ ఉంటుందండి సడన్గా లో ఎనర్జీగా అనిపించడం, అండ్ తెలియకుండా కన్నీరు రావటం, తెలియకుండా నవ్వు రావటం, నలుగురిలో ఉన్న ఒకేసారి నవ్వుతా నవ్వుతా మూడ్ స్వింగ్స్ మారిపోతాయండి, సైలెంట్ కామ్గా అయిపోవడం, ఇవన్నీ మీ పర్సన్ ఎనర్జీసే, 100% మీ పర్సన్ ఎనర్జీసే. 3 of wands, ఇప్పుడు మీ పర్సన్ మీరు ఎలాగా Manifest చేసి వారు వారి యాక్షన్ కావాలని అయితే అనుకుంటున్నారు, వాళ్ళు కూడా రియాక్ట్ అవుతున్నారండి. 21 కానీ 23 కానీ ఈ పర్సన్ నుండి కాంటాక్ట్ రావడం అయితే జరుగుతుంది. 21 కానీ 23 కానీ ఈ పర్సన్ నుండి యాక్షన్ మోడ్ అయితే కాలర్ మెసేజ్ రావడం అయితే జరుగుతుందండి. మరి ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి. మీరు అనుకుంటున్నారు కదా, మీరు Manifest చేస్తారు, మరి మీరు Manifest చేసిన వర్క్ అవుతుందంటే 100% వర్క్ అవుతుంది. చూద్దాం ఈ మంత్లో వారి నుండి రియాక్షన్ ఎలా ఉంటుందో మీరే చూస్తారు కదా. ఇది అందరికీ వర్తించకపోవచ్చండి. కొంతమంది ఇక్కడ చాలామంది చూస్తున్నారు, ఆ చాలామందిలో వేళ్ళ మీద లెక్క పెట్టుకునే వాళ్ళకి జరుగుతుంది. ఆ అదృష్టం ఎవరికి ఉంటుందో తెలియదండి. సో అందరూ చూస్తారు, అందరికీ కనెక్ట్ అవుతుంది. కానీ మీ పర్సన్ ఎనర్జీస్ కొంత టైం పట్టచ్చు, పట్టకపోవచ్చు, ఈ లోపే జరగచ్చు, కొంచెం లేట్ అవ్వచ్చు, చెప్పలేం. సో ఇదండి. మరి నెక్స్ట్ వచ్చేసి మరి ఈ ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్ మీకు ఒక క్లారిటీ ఇచ్చారని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్ మరి మెసేజెస్ ఏమి ఇస్తున్నారో చూద్దాం. కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్ మీకు ఇచ్చే లవ్ మెసేజెస్. అండ్ ఇక్కడ 5 కార్డ్స్ అయితే తీయడం అయితే జరుగుతుందండి. 1, 2, 3, 4, 5. ఈ 5 కార్డ్స్లో ఏదో ఒక ఎనర్జీ కనెక్ట్ అవ్వండి. ఈ కనెక్ట్ అవ్వడం వల్ల ఇక్కడ మీ పర్సన్ మీకు సమాధానం ఇవ్వటం అనమాట. ఓకే, ఈ ఎనర్జీస్ అయితే బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. మరి కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా మీ పర్సన్ మీకు ఇచ్చే messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా వీరి పర్సన్ వీరికి ఇచ్చే మెసేజెస్. మరి మీరు ఎనర్జీస్ కనెక్ట్ చేసుకున్నది ఏదైతే ఉందో మరి మీ పర్సన్ నుండి వచ్చే messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా వీరికి ఇచ్చే messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా వీరి పర్సన్ వీరికి ఇచ్చే messages. Please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కాస్మిక్ ఎనర్జీస్ మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్.
మొదటి కార్డ్ కనెక్ట్ అయిన వాళ్ళు మీ పర్సన్ మీకు చెప్పేది ఛాలెంజెస్ అయితే ఉన్నాయంటండి. మీ పర్సన్ లైఫ్లో చాలా ఛాలెంజెస్ అయితే ఉన్నాయంట. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు మీకు చెప్పట్లేదు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటే ముందు వీళ్ళకున్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుంటేనే మీ విషయంలో ఏదైనా చెయ్యగలం అన్న ప్రవర్తన అయితే ఉందండి. అంటే ఇప్పుడు మిమ్మల్ని వద్దనుకుంటున్నారా, లేదంటే కొంచెం టైం అన్నా తీసుకుని మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారంటే అటు చెప్పట్లేదు ఇటు చెప్పట్లేదు. ముందు వీళ్ళు బయటకు రావాలి, బయటపడాలి, అప్పటి వరకు వీళ్ళు చేసేది ఏం లేదండి, నిస్సహాయ స్థితిలో ఉన్నారన్నట్టుగా చెప్తున్నారు. ఈ మొదటి కార్డు ఏంటంటే రావచ్చు రాకపోవచ్చు. ఈ ఛాలెంజెస్ అన్నది ప్రతిరోజు, ఈరోజు ఈ ప్రాబ్లం తీరిపోయింది కదా అంటే నెక్స్ట్ ఇంకోటి ఫేస్ చేయాల్సి వస్తుంది, అలా ఉందంటే వీళ్ళ పరిస్థితి. సో ఈ ఛాలెంజెస్ వాటికి ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి, 50-50 ఛాన్సెస్ అనేది చెప్తున్నారు. మరి next second one energies card connect చేసుకున్న వాళ్ళు మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్ మూవ్ ఆన్ అయితే అవుతున్నారంట. సో మీరేమంటున్నారు? మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండి ఉంటే మీ వారితో ఉండి మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అవుతారా, లేదంటే ఇంకా వారి గురించి తెలుసుకుని మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారంటే క్లారిఫికేషన్ అయితే తీద్దామండి. మూవ్ ఆన్ అంటే దీనికి ఒక క్లారిఫికేషన్ అయితే తీద్దాం. స్పై చేస్తున్నారు. ఇప్పుడు ఆ కార్డ్స్లో స్పై వచ్చింది, ఈ కార్డ్లో కూడా స్పై వచ్చింది. ఎస్, మిమ్మల్ని స్పై చేస్తున్నారంటే మిమ్మల్ని కావాలనుకోవటమే, అంటే మీ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, మీకు కనెక్ట్ అవుతున్నారు. ఇక్కడ ఉన్న ప్లేస్ ఏదైతే ఉందో అది third party, romantic third party కావచ్చు, ఫ్రెండ్షిప్ కావచ్చు, ఒక రిలేషన్ కావచ్చు, ఏదైనా కావచ్చండి. అక్కడి నుంచి మూవ్ ఆన్ అయితే అవ్వాలనుకుంటున్నారు, మీతో మాట్లాడాలి అండ్ మీకు క్లారిటీ ఇవ్వాలని ప్రయత్నాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది నెక్స్ట్ థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్కి మీరు కనెక్ట్ చేసుకున్న ఎనర్జీస్. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఈ పర్సన్ మీతో మాట్లాడతారా అంటే ఇప్పుడు రైట్ టైం అయితే కాదంటండి. ఒక సమయం రావాలి, సందర్భం రావాలి, దాన్ని బట్టి మాట్లాడుతున్నట్టున్నారు. క్లారిఫికేషన్ యా, కమిట్మెంట్ అయితే ఉందండి. మీరు అడిగారు, కమిట్మెంట్ అయితే ఉంది. ఈ పర్సన్ విషయంలో మీకు ఒక క్లారిటీ కావాలి, కమిట్మెంట్ కావాలని అయితే అడిగారు. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే కమిట్మెంట్ అయితే ఇస్తారంటండి, కాంప్రమైజ్కి అయితే వస్తారంట. కానీ ఒక సమయం ఉంటుంది, సందర్భం ఉంటుంది. ఆ సమయం సందర్భాన్ని బట్టి ఈ పర్సన్ రియాక్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ వరకు 3 కార్డ్స్ అయితే వచ్చాయి. Next fourth one energies card. మరి మీ నాలుగో ప్రశ్నకి మీరు కనెక్ట్ చేసుకున్న ఎనర్జీస్ ఇంటిమేసీ ఎనర్జీ అయితే ఉంది, స్ట్రాంగ్ బాండింగ్ అండి. అంటే ఇప్పుడు ఈ పర్సన్ మీరు అడిగిన ప్రశ్న ఏంటి, ఇప్పుడు మీరు వారితో బాండింగ్ ఉన్నప్పుడు మరి ఆ బాండింగ్ ఇంకా కంటిన్యూ చేస్తున్నారా, లేదంటే ఇంకా మొహం మొత్తేసిందా, ఇంకా వాళ్ళకి ఇంకా అవసరం లేదా అంటే అదేం లేదండి. అప్పుడుండే స్ట్రాంగ్ బాండ్ ఇప్పుడు కూడా ఉంది, ఇలానే ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. వీరి లైఫ్లో వేరెవరికి కనెక్ట్ అవ్వలేని బాండింగ్ అయితే మీతో ఉన్నదన్నట్టుగా క్లారిటీ ఇస్తున్నారు. అంటే మీ మీద ఉండే ఫీలింగ్స్ ఎవరి మీద రావు, ఉండవు, ఇలా ఎవరితోటి కనెక్ట్ అవ్వరు అన్నట్టుగా క్లారిటీగా చెప్తున్నారండి. Next final fifth one energies card connect చేసుకున్న వాళ్ళు మీ పర్సన్ మీకు ఇచ్చే మెసేజెస్. ప్లీజ్ బ్లెస్సింగ్. డిస్టెన్స్ అయితే ఉందంటండి. మీకు మీ పర్సన్కి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉండుంటే ఈ పర్సన్ మీ గురించి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారండి. వాళ్ళు మీతో మాట్లాడాలన్నా మాట్లాడలేని పరిస్థితి, కలవాలన్నా సమయం కోసం చూసే పరిస్థితి. సో ఇక్కడ ఎనర్జీస్ అయితే ఏంటంటే దూరంగా ఉన్నా మీరు మర్చిపోయారంటే అస్సలు మర్చిపోలేదండి, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. మీకు సడన్గా మూడ్ స్వింగ్స్ మారిపోతున్నాయంటే అది మీ పర్సన్ గురించే. సో ఈ పర్సన్ అయితే మీకు ఈ విధంగా కనెక్ట్ అయ్యారండి. ఇదండి ఈరోజు రీడింగ్. నిన్న జరిగిన 11/11 పోర్టల్కి ఈరోజు క్లారిటీ ఏంటంటే మీ పర్సన్ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు అండ్ వారి నుండి రియాక్షన్ కూడా ఉండబోతుంది. రియాక్ట్ అయ్యారు కూడా, మీ మనసులో మాటకి రియాక్ట్ అయ్యారు కూడా. ఈ మంత్ ఎండింగ్లోనే చాలామందికి కాంటాక్ట్ రావడం, రీయూనియన్ జరగడం అయితే ఉంటుందండి. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. మరి ఈ ఎనర్జీస్ మీకు రిజనేట్ అయితే, కనెక్ట్ అయితే క్లైమ్ చేసుకుని వీడియో లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ అలానే కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.